హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. ఈ సీజన్లో బాగా దొరికే చింత చిగురుతోటి ఈ విధంగా పచ్చడి చేసుకుంటే నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. 100 గ్రాముల చింత చిగురికి ఎన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలో కూడా మీకు పక్కా కొలతలతోటి చేసి చూపిస్తానండి. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్లు మినపగుళ్ళు వేసుకోవాలండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూను ధనియాలు వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూను మెంతులు వేసుకోవాలి. ఈ మూడు కూడా కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేను 100 గ్రామ్స్ చింత చిగురికి 12 ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. మీకు కొంచెం అంత స్పైసీ వద్దనుకుంటే ఒక 2-3 తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఇదే ప్యాన్లో శుభ్రంగా క్లీన్ చేసుకున్న చింత చిగురు వేసుకోవాలి. లేత కాడలతో సహా వేసేసుకోవచ్చండి. బాగా ముదురుగా ఉంటే తీసుకోవచ్చు, కానీ కాడలతో వేసేసుకోవచ్చు. చూడండి, ఏమి ఆయిల్ వేయకుండానే ఇలా వేయించుకోవాలి. ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం వేయించుకున్న మిరపకాయలు అలాగే మినపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. తర్వాత 1 స్పూను జీలకర్ర, అలాగే 4-5 వెల్లుల్లి రెమ్మలు వేసుకుని మరీ మెత్తగా కాకుండా చూడండి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో వేయించి పక్కన పెట్టుకున్న చింత చిగురు కూడా వేసుకుని కొంచెం నీళ్లు పోసుకుని మిక్సీ పట్టుకోవాలండి. మీరు ఎక్కువ నిల్వ ఉండాలనుకుంటే కొంచెం వేడి నీళ్ళు పోసి మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దాంట్లో పోపు వేసేసుకోవటమే. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగు వేసి పోపు పెట్టానండి. ఇంగు వేయటం వల్ల పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా నేను చేసిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఈ చింత చిగురు పచ్చడి మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.